Hello everybody, I'm Dr. Vaddi Murali Krishna, working as Senior Consultant and Head of Department of Emergency Medicine, KIMS Kurnool Branch. ఈరోజు మనము మన రెగ్యులర్ లైఫ్ స్టైల్లో చూసేటువంటి emergency సిచ్యువేషన్స్లో మనం ఎలా మేనేజ్ చేయాలనేసి డిస్కస్ చేద్దాం. So first commonly we see chest pain. So chest pain అంటే ఏంటి? Central chest pain radiating to left arm, jaw, left hand, scapular region, అంటే వీపు వెనుక భాగంలో పెయిన్ రేడియేట్ అవ్వడం, చెమటలు పట్టడం కానీ ఆయాసం లాగా అనిపించడం, ఒక్కొక్కసారి కళ్ళు తిరిగినట్టు ఉండడం. సో ఇవన్నీ మనకు మేబీ హార్ట్ అటాక్ సిమ్టమ్స్ లాగా ఉంటాయి. సో పేషెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏంటి? Diabetic patient, it may be heart attack risk factor కాబట్టి so will take at least near by hospital ఏదైనా ఉంది అంటే కనుక అక్కడికి వెళ్ళి ఒక ఈసీజీ తీసుకోవడం, 12 lead ECG. Then we start Ecosprin 300 mg tablet. So Sorbitrate కానీ సబ్లింగ్వల్గా నాలుక కింద పెట్టడం కానీ ఇలాంటి చేయొద్దు. సో కొన్ని మయోకార్డియల్ ఇన్ఫెక్షన్, కొన్ని హార్ట్ అటాక్లలో బీపీ తక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి. సో మీరు సార్బిట్రేట్ పెట్టి తీసుకుంటే దానివల్ల ఇంకా బీపీ డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సార్బిట్రేట్ అవాయిడ్ చేయండి. So then we will take 300 mg Ecosprin tablet తీసుకున్న తర్వాత 12 లీడ్ ఈసీజీ ఒకటి తీసుకోవాల్సి వస్తుంది. నియర్ బైగా ఎవరైనా మీకు తెలిసిన కార్డియాలజిస్ట్ కానీ ఎవరైనా ఉంటే వీలైనంత త్వరగా, లేదంటే అయినా నియర్ బై emergency డిపార్ట్మెంట్ ఉంటే వీలైనంత తొందరగా వెళ్ళేసి కన్సల్ట్ అవ్వచ్చు. So second emergency small cuts. So మన ఇంట్లో ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు కానీ ఎక్కడైనా ఏదైనా వర్క్ చేసేటప్పుడు స్మాల్ కట్స్ ఉంటాయి. సో అలా కట్స్ ఉన్నప్పుడు వెంటనే మీరు దానికి మన ఇంట్లో చాలామంది ఏదైనా పౌడర్ అప్లై చేయడం, పేస్ట్ కానీ పసుపు కానీ ఇలా అప్లై చేయడం, ఇవన్నీ స్టాప్ చేయండి. వీటి వల్ల ఇంక ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఎలాంటైనా కట్స్ అయినప్పుడు డైరెక్ట్ ఆ ఫింగర్ కానీ ఏదైనా కట్ అయిన పార్ట్ మన body part and tap water, running tap water కింద అట్లీస్ట్ 20 మినిట్స్ పెట్టండి. దీనివల్ల ఏమవుతుందంటే బ్లీడింగ్ రెడ్యూస్ తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. సో తర్వాత నియర్ బై emergency డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఉన్నా కూడా వెళ్ళి కలిసి మీరు డ్రెస్సింగ్ చేయించుకునే సరిపోతుంది. సో పేస్ట్ కానీ పసుపు కానీ లేదంటే కొంతమంది బట్టర్ రాస్తుంటారు. సో అవి అప్లై చేయడం అనేది స్టాప్ చేయాలి. So next most common stroke. Stroke means is nothing but paralysis. చాలామంది పేషెంట్ పెరాలసిస్ అవన్నీ కంప్లైంట్స్తో వస్తుంటారు. సో యాక్చువల్ పెరాలసిస్ సిమ్టమ్స్ ఏంటి? యాక్చువల్లీ మనకు పెరాలసిస్ సిమ్టమ్స్ ఏంటంటే పేషెంట్ స్లర్డ్ స్పీచ్, నత్తి నత్తిగా మాట్లాడడం స్టార్ట్ అయినప్పుడు, కాలు చేయి వీక్గా ఉన్నట్టు, తిమ్మిరెక్కి కాస్త మన ఆధీనంలో లేనంత ఇన్వాలంటరీ మూమెంట్స్ లాగా ట్రెమర్స్ లాగా చేయి ఊపడం కానీ అలా చేసిన, అసలు కాలు చేయి అనేది పని చేయకుండా అలానే ఉండిపోయినా, ఇలాంటి కండిషన్స్ అనేసి మనం పెరాలసిస్ లాగా ట్రీట్ చేస్తాం. ఒకవేళ నోరు చొట్టగా అంటే ఒక సైడ్ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ డివియేషన్ ఉండడం కానీ, లేదంటే అన్నం తినేటప్పుడు ఒక సైడ్ సరిగ్గా నమ్మలేకపోవడము, ఒక సైడ్ అంతా మన సెలైవ అంతా కిందికి కారడము, సరిగ్గా మాట్లాడలేకపోవడం. సో ఇలాంటి కండిషన్ మనకు అక్యూట్ స్ట్రోక్ లాగా సస్పెక్ట్ చేయొచ్చు. సో ఇలాంటి కండిషన్స్లో మనం ఏం చేయాలి? ఫస్ట్ స్ట్రోక్ ఐడెంటిఫై చేయడము. సో వెంటనే నియర్ బై హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. Within 1 hour is golden period. మనకు 4-4.5 గంటలు emergency డిపార్ట్మెంట్ తీసుకెళ్తే అట్లీస్ట్ మనకు థ్రాంబోలిసిస్ అనే ఒక మోడిఫైడ్ రీసెంట్ స్ట్రోక్ మేనేజ్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి పేషెంట్లు అంటే పర్మనెంట్గా పెరాలసిస్గా కాలు చేతులు పనిచేయకుండా ఉండడం ఇలాంటివి కాకుండా మనం డిలే చేసే కొద్దీ వాళ్ళు పర్మనెంట్గా బెడ్ రిడెన్ ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో వీళ్ళంత తొందరగా మీరు ఐడెంటిఫై చేసి నియర్ బై emergency హాస్పిటల్ ఏదైనా emergency డిపార్ట్మెంట్ హాస్పిటల్ తీసుకెళ్ళినా సిటీ బ్రెయిన్ తీయడం కానీ లేకపోతే ఎంఆర్ఐ బ్రెయిన్ తీసేసి పెరాలసిస్ అని రూల్ అవుట్ అయిందంటే వితిన్ 4.5 గంటలు చేస్తే తీసుకెళ్తే కానీ మనం థ్రాంబోలైసిస్ అనే ఒక డ్రగ్ ఇచ్చేసి దానివల్ల చిన్న చిన్న రక్తనాళం మెదడులో రక్తనాళం ఏదైనా గడ్డ కట్టినా అది థ్రాంబోలైసిస్ ద్వారా కరిగే అవకాశం ఉంటుంది. కాలు చేయి కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. Not 100%, but after 6 months తర్వాత మనం థ్రాంబోలైసిస్ చేసిన పేషెంట్కు చేయని పేషెంట్కు మినిమల్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. బట్ దీంతో రిస్క్ ఫ్యాక్టర్స్ కూడా రిస్క్ కూడా ఉంటుంది. బట్ మనకు అట్లీస్ట్ ఇప్పుడు రీసెంట్ అడ్వాన్స్డ్ మేనేజ్మెంట్లో యూస్ఫుల్గా వర్క్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నియర్ బై emergency డిపార్ట్మెంట్కు స్ట్రోక్ పేషెంట్, పెరాలసిస్ పేషెంట్ మీరు సస్పెక్ట్ చేయడానికి ఇందాక చెప్పాను కదా, ఆ లక్షణాలు అనేది మోస్ట్ ఇంపార్టెంట్, మీరు అవి గుర్తుపెట్టుకోవాలి. సో ఎక్కువ మనం డయాబెటిక్ పేషెంట్లు, బీపీ ఎక్కువ ఉన్న పేషెంట్లు, అంటే హైపర్టెన్షన్ ఎక్కువ ఉండి బీపీ మాత్రలు సరిగా వేసుకోలేకపోయే వాళ్ళకు, సో ఇలాంటి కండిషన్స్ ఎక్కువ స్ట్రోక్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. Next snake bite. So మనం చాలామంది రెగ్యులర్గా విలేజ్లో చూస్తుంటాం, స్నేక్ బైట్ కానీ స్కార్పియన్ బైట్ కానీ ఏదైనా అయినప్పుడు హాస్పిటల్కి తీసుకురావడం, లేదంటే ఇంట్లో దగ్గరలోనే ఎవరైనా నోటితో సక్ చేయడం కానీ బైట్ చేసినటువంటి పార్ట్, లేదంటే టైట్గా టైట్ చేయడం కానీ కర్చీఫ్ వాటితో, లేదంటే ఎవరైనా చెప్పారని చెప్పి చుట్టుపక్కల ఏదైనా ఆయుర్వేదిక్ మెడిసిన్ తీసుకోవడము, పసుపు ఏదో వేసి కట్టేయడం, ఇలాంటివన్నీ అవాయిడ్ చేయాలి. ఓకే, సో ఫస్ట్ అలా స్నేక్ బైట్ ఏదైనా అయిన పేషెంట్కు ఆ లింబ్ ఏదైనా అంటే కాలు కానీ చేతి కానీ ఎక్కడైనా స్నేక్ బైట్ అయితే కనుక ఆ లింబ్ ఆ కాలు కానీ చేయి కానీ హార్ట్ లెవెల్ కన్నా తక్కువలో ఉండేలాగా చూసుకోవాలి. సెకండ్ థింగ్, ఆ ఏరియాలో ఏదైనా చైన్స్ కానీ పేషెంట్కి ఏదైనా రింగ్స్ కానీ ఏదైనా జ్యువెలరీస్ కానీ ఏదైనా టై ఉన్నా ఏదైనా తాడు కానీ ఏమైనా టై చేసినా అవి రిమూవ్ చేయాలి. సో పేషెంట్కి ఎటువంటి పరిస్థితుల్లో మీరు నోట్తో సక్ చేయడం కానీ చేయదు. ఆ సక్ చేసిన వీనము ఒక్కొక్కసారి ఆ సక్ చేసినటువంటి పర్సన్లో సెలవుల ద్వారా నోట్లోకి వెళ్ళిపోయినా కూడా పాయిజనస్ ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. సో ఇందులో మనకు స్నేక్ బైట్ అయిన వెంటనే ఫస్ట్ క్లీన్ చేయాలి. Wound cleaning most important. Heart level కన్నా తక్కువ ఉండాలి అల్లి మనకు బైట్ చేసేటటువంటి పార్ట్ కాలు కానీ చేయి కానీ. సో ఏదైనా టైట్ చేయడం కానీ అలాంటివి ఏం చేయొద్దు. వెంటనే నియర్ బై హాస్పిటల్కి ఎక్కడైనా దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. సో మనకు యాంటీ స్నేక్ వెనమ్ ఇప్పుడు చాలా గవర్నమెంట్ హాస్పిటల్ కూడా అవైలబిలిటీ ఉంది. అట్లీస్ట్ ప్రైమరీ మేనేజ్మెంట్ అయిపోయాక మీరు తర్వాత emergency డిపార్ట్మెంట్ ఎక్కడ తీసుకెళ్ళినా కూడా ఫర్దర్ ట్రీట్మెంట్గా యాంటీ స్నేక్ వెనమ్ ఇవన్నీ అవైలబిలిటీ ఉంటాయి. మనకు దీంతో న్యూరోటాక్సిన్, హిమోటాక్సిన్ 2 టైప్స్ ఉంటాయి. సో ఎక్కువ న్యూరోటాక్సిన్ అంటే కళ్ళు మూతపడడం కానీ ఇలాంటి లక్షణాలు ఎక్కువ ఉంటాయి, ఎక్కువ స్వెట్టింగ్స్ రావడము.
ఇవి ఎక్కువ ఉంటాయి. కొన్నిసార్లు ఏంటంటే హెమచూరియా అంటే యూరిన్ కూడా బ్లడ్ పోవడం కానీ, ఇవన్నీ హెమోటాక్సిన్స్ అనమాట. సో మీరు ఎంత త్వరగా అయితే emergency డిపార్ట్మెంట్ తీసుకుని వస్తారో అంత త్వరగా మన యాంటీస్నేక్ వెనమ్ అవన్నీ స్టార్ట్ చేస్తే కనుక పేషెంట్ బతికే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మనం లేట్ చేసే కొద్దీ ఆ వీనం అనేది అన్ని అవయవాల మీద ప్రభావం చూపితే కనుక మన పేషెంట్ రికవర్ అయ్యే అవకాశాలు కొంచెం తగ్గే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. సో మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి ఫిట్స్. ఎక్కువ మన సీజర్స్ అంటే ఫిట్స్ ఎక్కువ పేషెంట్లు చూస్తుంటాం. ఇంట్లో ఏదైనా దెబ్బ తగిలినా అంటే చాలామంది క్రానిక్ సీజర్స్ ఫిట్స్ వచ్చే పేషెంట్ కానీ, ఏదైనా షుగర్స్ తక్కువ అయినప్పుడు, మరీ తక్కువ షుగర్ లెవెల్స్ ఉన్నప్పుడు ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. లేదంటే ఏదైనా హెడ్ ఇంజరీ, బయట ఏదైనా దెబ్బలు తగినప్పుడు ఆ టైంలో కూడా మనకు హెడ్ ఇంజరీ అయినప్పుడు కానీ, ఆ టైంలో కూడా ఏదైనా రక్తం బ్లీడ్ అయిన <clears throat> మెదడులో రక్తం లీక్ అయినప్పుడు ఆ టైంలో కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో ఇప్పుడు ఇంట్లో ఎవరైనా పేషెంట్, మనకు తెలిసిన పేషెంట్ ఎవరైనా సరే ఫిట్స్ వస్తున్నాయని చెప్పి అని ఐడెంటిఫై చేయగలగాలి. సో ఎలా ఐడెంటిఫై చేయాలి? పేషెంట్ అప్రూలింగ్ ఆఫ్ ఐబాల్ అంటే ఐబాల్ అనేది కళ్ళు తేలేయడం కానీ, పైకి చూడడం కానీ, మీరు పిలుస్తున్న పలకపోవడము, ఐస్ బ్లింక్ చేయలేకపోవడము, చేతులు రెండు కాళ్ళు చేతులు కానీ టైట్గా ఫిట్గా టైట్గా స్టిఫ్నెస్ చేయడము, ఒక సైడ్ నుంచి సెలైవా మొత్తం కారడం కానీ, ఇలాంటి కండిషన్ ఉన్నప్పుడు మీరు లెఫ్ట్ లాటరల్ పొజిషన్ మీన్స్ పేషెంట్కి లెఫ్ట్ సైడ్ నుంచి తిప్పేసి పడుకోబెట్టాలి. సో దీనివల్ల ఏమవుతుందంటే పేషెంట్ ఆస్పిరేషన్ అయ్యే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. అలాంటప్పుడు పేషెంట్ స్ట్రైట్గా పడుకోబెట్టడం వల్ల పేషెంట్ ఆస్పిరేట్ అయిపోయి ఊపిరితిత్తుల్లో కూడా ఉమ్మి కానీ, లేదంటే వామిటింగ్ చేస్తున్నప్పుడు అది పడిందంటే అయినా దానివల్ల ఆయాసము, దానివల్ల రెస్పిరేటరీ అరెస్ట్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో మనం ఫిట్స్ వచ్చే ఏదైనా పేషెంట్ ఐడెంటిఫై చేస్తే వెంటనే లెఫ్ట్ సైడ్ తిప్పి పడుకోబెట్టాలి. మీరు టైట్గా పట్టుకోవడము, ఏదైనా నిప్పు తీసుకొచ్చి నుదుటి మీద కాల్చడం ఇలాంటివన్నీ చేయకూడదు. సో ఫిట్స్ అనేది ఐడెంటిఫై చేసిన వెంటనే మీరు నియర్ బై దగ్గరలో ఉన్నటువంటి emergency డిపార్ట్మెంట్ ఎక్కడైనా ఉన్నా అక్కడ తీసుకుని వెళ్ళాలి. నెక్స్ట్ కామన్లీ మనం చూసినట్టు ఎనీ పేషెంట్ ఏదైనా outside road accident patients, so ఏదైనా long bone fracture is most important. ఎందుకంటే లాంగ్ బోన్ ఫ్రాక్చర్లు మనకు రైట్ సైడ్ ఏదైనా థై కానీ, లోయర్ లింబ్ లెగ్ కానీ, ఇక్కడ ఇవన్నీ లాంగ్ బోన్స్ లాగా పరిగణిస్తాం. ఈ లాంగ్ బోన్స్ ఫ్రాక్చర్ అయినప్పుడు ఎక్కువ శాతం బ్లడ్ లాస్ అయిపోయి బీపీ తగ్గిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సో మీరు పేషెంట్ ఎవరైనా సరే రోడ్ యాక్సిడెంట్ అయిపోయినప్పుడు తలకు దెబ్బ తగిలిందా లేదా ఐడెంటిఫై చేయాలి. తలకు దెబ్బ తగలేదు, బాగుంది, మెడ నొప్పి ఏం లేదు, సో కంగారు ఏం లేదు. కాలు చేతులు ఏదైనా ఇరిగిపోయిన పేషెంట్లు సస్పెక్టింగ్ డౌట్ఫుల్గా ఉందంటే వెంటనే ఇమోబిలైజేషన్, ఎనీ ఏదైనా కర్ర పెట్టైనా సరే ఇమోబిలైజ్ చేయొచ్చు, ఏదైనా చెక్క అడ్డం పెట్టి ఇమోబిలైజేషన్ మీన్స్ ఒక హార్డ్ బోర్డ్ మీద ఆ లింబు మూవ్ కాకుండా కట్టేయడం. మరి అలా అని చెప్పి టైట్ కట్టేయకూడదు. టైట్ కట్ చేయడం వల్ల ఏంటంటే ఆ పార్ట్కి సంబంధించినటువంటి వాస్కులారిటీ అంటే రక్త సరఫరా అవి తగ్గిపోయి కాలు బ్లూ కలర్లోకి కానీ నల్లగా అయిపోయిందంటే మాత్రం మళ్ళీ మొత్తం కాలు తీసేయాల్సిన ప్రమాదం వచ్చే అవకాశం ఉంటుంది. వీళ్ళంత సింపుల్గా టై చేసేలాగానే ఉండాలి, మరి ఎక్కువ టై చేయడం కానీ అలా చేయకూడదు. సో ఇలా వెంటనే immobilisation, limb immobilisation is most important. ఒకవేళ మెడ నొప్పింది, మెడను అటు ఇటు తిప్పడం కానీ ఇలా చేయకూడదు. సో మనకి ఇంటి దగ్గర కానీ బయట కానీ మినిమం ఏదైనా అంబులెన్స్లో ఏదైనా షిఫ్ట్ చేయాలన్నా కూడా ఏదైనా పిల్లోస్ ఉంటాయి, జస్ట్ ఆ పిల్లోస్ నెక్ రెండు సైడ్లో పెట్టేసైనా సరే అంటే నెక్ ఇమోబిలైజేషన్. మీరు నియర్ బై త్వరగా ఉన్న ఏదైనా గవర్నమెంట్ హాస్పిటల్ కానీ లేదంటే ఎనీ emergency మెడిసిన్ హాస్పిటల్ తీసుకెళ్ళినా కూడా వాళ్ళు ఫర్దర్గా సీ కాలర్ ఉంటుంది, అవన్నీ నెక్ ఫ్రాక్చర్స్ అవి ఏం లేకోకుండా ఎక్కువ డ్యామేజ్ అవ్వకోకుండా సీ కాలర్ అవైలబిలిటీ ఉంటుంది in emergency department. And limb fractures అయినప్పుడు ఇమోబిలైజ్ చేయడం వల్ల ఎక్కువ వాస్కులార్ ఇంజురీ అనేది తగ్గే అవకాశం ఎక్కువ ఉంటుంది. లేదంటే దానివల్ల బ్లీడింగ్ ఎక్కువ అవుతుంది, అక్కడ ఉండేటువంటి రక్తనాళం నుంచి ఎక్కువ బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, బీపీ పడిపోవడం. సో ఇవన్నీ వచ్చేటువంటి కాంప్లికేషన్స్ చాలా ఎక్కువ స్థాయిలో ఉంటాయి. ఓకే, ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇలాంటి ఎన్ని emergency సిచ్యువేషన్స్ అన్నీ మనం రెగ్యులర్ లైఫ్లో చూస్తుంటాం. సో ఇలాంటి ఏదైనా emergency సిచ్యువేషన్ ఏదన్నా కూడా ఇప్పుడు మా kims kurnool బ్రాంచ్లో కూడా emergency department with 24x7 run చేస్తున్నాము. సో ఇక్కడ అందరు emergency డిపార్ట్మెంట్, emergency డాక్టర్స్ అందరూ 24x7 availability ఉంటారు. సో మీరు ఎప్పుడైనా ఎనీ టైం ఏ డౌట్ఫుల్గా ఉన్నా, ఇప్పుడు నేను చెప్పినటువంటి లక్షణాలు ఏదైనా ఉన్నా మీరు ఎనీ టైం మా హాస్పిటల్కి తీసుకుని వస్తే మనం ఎక్కువ emergency గా అంటే మనము సకాలంలో ట్రీట్మెంట్ చేసి పేషెంట్ ఎక్కువ కోలుకునే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. మనకు kims kurnool బ్రాంచ్లో 24x7 వైద్య సదుపాయాలన్నీ అందుబాటులో ఉంటాయి. Thank you.